Hi friends, god of masses నటసింహం నందమూరి Balakrishna, Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న నాలుగో చిత్రం akhanda two. అఖండ మూవీకి ఈ మూవీ సీక్వెల్ అన్నమాట. akhanda two చిత్రంపై ఏ రేంజ్లో హైప్ ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఈ చిత్రం వచ్చేసి డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారు. ఈ చిత్రంలో విలన్గా ఆది పినిశెట్టి నటిస్తున్నారు. Balakrishna, ఆది పినిశెట్టి వీరిద్దరి మధ్య జరిగే పోరాట సన్నివేశాలు నెవర్ బిఫోర్ అనే తరహాలో డిజైన్ చేశారట డైరెక్టర్ బోయపాటి శ్రీను. వీటి విఎఫ్ఎక్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టిన బోయపాటి శ్రీను క్వాలిటీ విషయంలో బెస్ట్ ఇచ్చారన్న రషెస్ చూసిన వాళ్ళు మాట. డబ్బింగ్ సమయంలో చూసిన ఇతర ఆర్టిస్టులు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నారని తెలుస్తుంది. ఇంటర్వెల్తో మొదలుపెట్టి సెకండ్ హాఫ్ మొత్తం గూస్ బంప్స్ కంటెంట్ ఉంటుందని చెప్తున్నారు. అఖండలో తొలి సగం తర్వాత నామమాత్రంగా మారిన రెండో బాలయ్య క్యారెక్టర్ ఇప్పుడు సీక్వెల్లో పొలిటికల్ టచ్తో కొత్త తరహాలో ఉంటుందని తెలుస్తుంది. ఈసారి నార్త్ ఇండియా మీద ప్రత్యేక దృష్టి పెట్టి పబ్లిసిటీని గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో కాంతారా, కార్తికేయ టూ లాంటి సినిమాలకు వచ్చిన ఆదరణ దృష్టిలో పెట్టుకుని వాళ్లకు కావలసిన ఎలిమెంట్స్ ఉండేలా బోయపాటి శ్రీను పక్కాగా స్క్రిప్ట్ రాసుకున్నారట. దీపావళి నుంచే మోత మొదలు కానుందట. అంటే ప్రమోషన్ దీపావళి నుంచి స్పీడ్ చేయబోతున్నారట. మరి చూడాలి akhanda two ఏ రేంజ్లో ఆడియన్స్ని మెప్పించి ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.